మీరు ఒక మంచి షూ ర్యాక్ తీసుకోవాలని చూస్తున్నారా? అక్కడ ఇక్కడ చూడడం ఎందుకండి, డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కే తీసుకెళ్తాను. మీరు డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచి తీసుకోవచ్చు. ప్రజెంట్ మనం వచ్చేసి షూమేట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి అయితే వచ్చేసాము. ఇది జీడిమెట్లలో ఉంటుందండి. చాలా పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి ఇది. ఇండియాలో చాలా స్టోర్స్కి వీళ్ళ దగ్గర నుంచి బల్క్లో స్టాక్ అయితే వెళ్తూ ఉంటుంది. వీళ్ళు ఇప్పుడు రీటైల్గా ఇవ్వడం అంటే సింగిల్ పీస్ ఇవ్వడం అనేది స్టార్ట్ చేశారు. మీరు ఇక్కడ సింగిల్ పీస్ కూడా చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ప్రైస్ మీరు చూస్తున్నారు కదా, టెన్ టు ట్వెల్వ్ థౌసండ్ పెట్టండి మంచి షూ ర్యాకే రాదు మనకి. బట్ ఇక్కడ మాత్రం ఫైవ్ ర్యాక్స్ వచ్చేసి five thousand four ninety nine, four racks వచ్చేసి four thousand nine ninety nine and three racks వచ్చేసి ఫోర్ థౌసండ్ ఫోర్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నారు. వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. అండ్ ఇక్కడ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే ఫ్రీ డెలివరీ అండ్ ఇన్స్టలేషన్ కూడా చేస్తున్నారండి. మన రీల్ని షేర్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే ఫ్రీ డెలివరీ అండ్ ఇన్స్టలేషన్ కూడా వచ్చేస్తుంది. ఈ షూ ర్యాక్స్ రస్ట్ ప్రూఫ్ ఉంటాయండి. రస్ట్ పట్టకుండా పౌడర్ కోటింగ్ కూడా చేస్తున్నారు. నేను లైవ్లో చూసాను కదా. మీరు కూడా ఇంకా లేట్ చేయకుండా ఈ షూ ర్యాక్స్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ మెన్షన్ చేశాను, అప్రోచ్ అవ్వండి. అండ్ రీల్ని షేర్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.